హాయ్ అండి, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో బీరకాయ తొక్కలతో పచ్చడి. ముందుగా మనం కూర కోసం తెచ్చుకున్న బీరకాయల తొక్కలన్నీ తీసి ఆ తొక్కలను ఒక గిన్నెలో వేసుకుని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇలా వాటర్ పోసి మెత్తగా ఉడకబెట్టుకున్న బీరకాయ తొక్కల్ని ఒకసారి ఉడికిందో లేదో, మెత్తగా ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఏదైనా ఒక బెజ్జాల గిన్నెలోకి వంపుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేయాలి. ఇలా వాటర్ తీసిన తర్వాత లైట్గా ఇలా ఫ్రెష్ చేసుకుంటే అందులో ఉన్న వాటర్ కూడా వచ్చేస్తుంది. అలానే గట్టిగా పిండక్కర్లేదండి. తర్వాత అలా పిండిన తర్వాత అందులో ఏమన్నా పీచులు ఉంటే తీసేసుకోవాలి. ఒక్కొక్క బీరకాయలో పీచులు కూడా ఉంటాయి కాబట్టి ఆ పీచులు తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత శుభ్రంగానే అప్పుడు మనం పచ్చడి కోసం తాలింపు చూడండి. ఈ విధంగా చాయగుళ్ళు రెండు స్పూన్లు చాయగుళ్ళు, సాల్టు, ఎండుమిర్చి, చింతపండు, షుగరు, మనం పిండుకున్న బీరకాయ తొక్కలు. ఒక కళాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని చాయగుళ్ళు బాగా వేపుకోవాలి. చాయ్ మినపగుళ్ళు బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. బీరకాయ కర్రీ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తున్నాను, చూడండి. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఈ రెండింటిని కలిసి మిక్సీలో వేసుకుని సాల్ట్ వేసి మెత్తగా పొడుంలా మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా పొడుంలా మిక్సీ చేసుకోవాలి. అలా మెత్తగా పొడుంలా మిక్సీ చేసిన తర్వాత మిగతా ఉన్న పంచదార, చింతపండు వేసుకుని తర్వాత మనం బీరకాయ తొక్కలు ఏవైతే ఉన్నాయో ఉడకబెట్టినవి అవి కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, బీరకాయ పచ్చడి రెడీ అయిపోద్ది. ఇది మనం అన్న వేడివేడి అన్నంలో కలుపుకుని తిన్నా ఇడ్లీలోని టిఫిన్లోని కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please support for my channel.